అందరికీ నమస్కారం. ఏప్రిల్ నెలలో వచ్చిన ఉగాది శ్రీరామనవమితో పాటు ఏ ఏ ముఖ్యమైన పండుగలు వచ్చాయంటే ఏప్రిల్ నెలలో ఉగాది, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి రానున్నాయి. అంతేకాదు, తెలుగు నూతన సంవత్సరం కూడా ఇదే నెలలో ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా ఏప్రిల్ మాసంలో ఏ ఏ ముఖ్య పండుగలు, వ్రతాలు వచ్చాయనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ పెట్టి అలాగే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని, మా USHODAYA TELUGU FACTS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ రోజు నుంచి ఏప్రిల్ 2024 మాసం ప్రారంభమైంది. ఇదే నెలలో ఉగాది పండుగ, చైత్రమాసం, శ్రీ క్రోధినామ తెలుగు నూతన సంవత్సరం ప్రారంభం కానుంది. అంతేకాదు, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి కూడా ఇదే నెలలో జరుపుకోనున్నారు. మరోవైపు ముస్లిం పవిత్ర పండగ అయిన రంజాన్ కూడా ఇదే నెలలో జరగనుంది. ఇంకోవైపు మీనరాశిలో గ్రహాల కలయిక వల్ల అరుదైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ విధంగా ఏప్రిల్ నెలలో జరుపుకునే ముఖ్యమైన పండుగలు, ఉపవాస తేదీల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చైత్ర నవరాత్రి, శీతల సప్తమి, రామనవమి, గుడి పడ్వా, హనుమాన్ జయంతి, యమునా చత్ మొదలైన పండుగలు ఈ నెలలో వస్తాయి. అలాగే ఏప్రిల్ 8న సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ నెలలో జరిగే పండుగలు శీతల అష్టమి. ఏప్రిల్ నెలలో 2వ తేదీన శీతల అష్టమి జరుపుకున్నారు. ఈ పవిత్రమైన రోజున శీతల మాతను పూజిస్తారు. అలాగే ఉపవాస దీక్షను ఆచరిస్తారు. ఈ రోజున శీతల మాతను పూజించడం వల్ల పిల్లలు అన్ని రకాల రోగాల నుంచి ఉపశమనం పొందుతారని నమ్ముతారు. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉండే ఇళ్లలో శీతల అష్టమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఏప్రిల్ 5న పాపమోచని ఏకాదశి. ఏప్రిల్ నెల 5వ తేదీన ఏకాదశి వేళ ఉపవాసం దీక్షను ఆచరించే వారికి సకల పాపాల నుండి విముక్తి లభించడమే కాదు, బాధలన్నీ తొలగిపోతాయి. ఏకాదశి వేళ విష్ణుమూర్తిని పూజించడం వల్ల ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. ఏప్రిల్ 7వ తేదీన మస శివరాత్రి. హిందూ పంచాంగం ప్రకారం చతుర్దశి నాడు శివరాత్రి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 7వ తేదీన కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఇదే రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తారు. ఇలా చేయడం వల్ల శివయ్య కష్టాల నుంచి విముక్తి కలిగిస్తాడని నమ్ముతారు. సోమవతి అమావాస్య. ఈ నెల ఏప్రిల్ 8వ తేదీన సోమవతి అమావాస్య వస్తుంది. సోమవారం రోజున వచ్చే అమావాస్య కాబట్టి దీన్ని సోమవతి అమావాస్య అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున పూర్వీకులకు దాన ధర్మాలు చేయడం వల్ల విశేష ఫలితాలు వస్తాయని శాస్త్రాల్లో పేర్కొనబడింది.
మహిళలు తమ భర్త దీర్ఘాయుషు కోసం ఉపవాస దీక్షను చేస్తారు. ఉగాది పండుగ నూతన సంవత్సరం చైత్రమాసం పాడ్యమి తిథి నుంచి ప్రారంభం అవుతుంది. ఏప్రిల్ 9వ తేదీన ఉగాది పండుగ వేళ శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభం కానుంది. అంతేకాదు, ఇదే రోజున చైత్ర నవరాత్రులు ప్రారంభం అవుతాయి. తొలి రోజున శైలపుత్రాన్ని పూజిస్తారు. శ్రీరామనవమి చైత్ర నవరాత్రుల్లో భాగంగా నవమి రోజున శ్రీరామనవమి వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ నెలలో 17వ తేదీన అయోధ్యలో గ్రాండ్గా ఈవెంట్ నిర్వహించనున్నారు. ఈ పవిత్రమైన రోజున అయోధ్యకు వెళ్లే భక్తులు సరయూ నదిలో స్నానాలు చేస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో శ్రీ సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహిస్తారు. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి కామద ఏకాదశి అని అంటారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ నెలలో 19వ తేదీన ఈ ఏకాదశి వచ్చింది. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తిని ఆచరించి ఉపవాస దీక్ష ఆచరించే వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. హనుమాన్ జయంతి హిందువుల ప్రధాన ఉపవాస పండుగల్లో హనుమాన్ జయంతి ఒకటి. ప్రతి సంవత్సరం చైత్రమాసం పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ నెలలో 23వ తేదీన హనుమాన్ జయంతిని జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున దేశవ్యాప్తంగా హనుమాన్ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, ఊరేగింపు, ర్యాలీ కార్యక్రమాలు నిర్వహిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.